సార్ అమ్మాయి వెళ్ళిపోయింది సార్ మీ డ్రీమ్ నుంచి రియాలిటీకి వచ్చేయండి సార్ ఐ హెవ్ టు టెల్ యూ సమ్థింగ్ ఆ అమ్మాయికి పోలీసులు అంటే అసహ్యం కాకి చొక్క కనబడితే కన్నెత్తి కూడా చూడదు ఆ అమ్మాయి ఇండివిజువల్గా ఒక మెస్ రన్ చేస్తుంది సార్ వాళ్ళు ఫ్యామిలీ ఫంక్షన్స్ కి క్యాటరింగ్స్ అప్లై చేస్తున్నారు నిన్న మీ గురించి కొన్ని విజువల్ షూట్ చేశాను సార్ చూడండి మరి చూపించి త్వరగా నో టూ డైన్ బాగా సార్ ఏదైనా ప్రాబ్లం ఉంటే సీజీ కరెక్ట్ చేద్దాం సార్ ఏం కరెక్ట్ చేస్తావు అమ్మాయిని అమ్మాయి నేను జిల్లా పార్లర్ కి వెళ్ళి వెళ్లి గ్లామర్ పెంచాల్సిన ఫేస్ ని అలా పొగల మధ్య పెట్టింది ఏంట్రా మన ఊహలో అమ్మాయిలు దేవతలానే ఉంటారు సార్ కానీ ఒరిజినల్ గా ఇళ్లలో తలకు నూనె పెట్టుకునే జిడ్డు కారుకుంటూ ఆ లూజ్ నూజ్ డైటీలు వేసుకుని ఆ బ్రష్ చేసుకుంటే సగం కారిపోయి మీద పడిపోతూ చాలా అసహ్యంగా ఉంటారు సార్ రే ఆపరా నేను చెప్పేది ఇంత చిన్న వయసులో ఆ కష్టం ఏంటని అలా చూస్తుంటే జాలేస్తుందిరా ఏదేవైనా వైఫ్ గా చేసుకొని లైఫ్ ఇచ్చేస్తాను హలో మాస్టారు ఆ డ్యూటీ అలా బాగా తీసేసుకున్నాడు ఎంగేజ్మెంట్ అయిపోయింది అతనితో ఎంగేజ్మెంట్ అయిపోయింది అయిపోయింది సార్ ఇప్పుడు ఏం చేయగలిగా ఇప్పుడు సో అయినా నా దేవతను వాదనను ఇంతకీ అతని పేరేంటి బత్తాయికాయల బాబ్జీ ఎక్కడుంటాడు ఆ దేవత ఎక్కడా సారు ఓసేయ్ ఏం మాట్లాడుతున్నావే మనకి అన్నం పెట్టే బత్తాయ ఇది దీన్ని కొరగడం చప్పరించడం అనకూడదు లోపల తొనలుంటాయి కలగదు గో కలగదుగా చచ్చా తప్పించేయాలరా వీడి నుండి తప్పించేయాలి లోక అర్థం మీరు చేసుకుంటేనే బెటర్ సార్ సరే మన వాళ్ళు వచ్చారా అందు సార్ రావాళ్ళం బాబు అర డజన్ ఎంత ఇది హోల్సేల్ షాప్ అమ్మా ఇక్కడ అరలో పావులు సింగిల్స్ అమ్మ పోనీ లారీ ఎంత చూడటానికి పెద్ద ఎన్ఆర్ఎల్ ఉన్నావే థర్టీ ఇయర్స్ ఫ్రూట్ మార్కెట్ ఇక్కడ నా గురించి నీకు తెలియదు అనుకుంటా అమలాపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు మొత్తం బత్తాల వ్యాపారం అందే మొత్తం ఎత్తకంట్రా ఏంటి సార్ వెతుకుతున్నారు పెద్ద సైజు కావాలా అటు పక్కన రెండు చూపిస్తాను సార్ పది రూపాయలు కట్టా పది రూపాయలు సార్ నైట్ ప్రింట్ చేసి ఇంకా పెయింట్ స్మెల్ కూడా పోలేదు చూడండి సార్ ఒరే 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 ప్రింట్ ఏంటి పెయింటింగ్ ఏంటి సార్ నువ్వు దొంగ నోట్లు ప్రింట్ చేసి మార్కెట్ లో మారుస్తున్నావు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే చెక్ చేసా దొరికేసావు పదా సార్ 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 ఈ వేలు దొంగ ఓటు వేయడానికి చాలా వణికిపోద్ది సార్ అలాంటిది ఈ చేతితో ప్రింటింగ్ చేయడం ఏంటి సార్ కళ్ళు ఎదురుకుండా ఈ కట్ ఏంటరా సార్ ఏమని అంటే అన్నారంటారండి గుద్దితే ఐదో పదో గుద్దు తెగించి గుద్దితే థౌసండ్ థౌసండ్ గుద్దేస్తామంతే ఏంట్రా పెద్ద నోట్ల మీద కన్ను పడిందా ఉరే మిషన్లు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయండి రా సార్ సార్ దొంగ నోట్ల మిషన్ సార్ అటుపక్క పక్క కాగితం పెడి తిట్టించి వంద వచ్చింది సార్ ఒరే ఏరినా బత్తాయి నువ్వు ఎప్పుడు చెరుకు కోసం తగలేదా ఏ మిషన్ పెట్టుకుని ఏ మిషన్ అంటున్నావు రా అది చెరుకు కోసం తీసే మిషన్ రా ఇటు కర్ర పెడితే అటు రసం వస్తుంది కాగితాలు రావు సార్ వాడికి అసలు నాలెడ్జ్ తక్కువలా ఉంది నేర్పించండి నాకన్నా అడవిలా ఉన్నాడు హలో ఎవరిని అనుకుని ఏమంటున్నారు దొంగ నోట్లు గుద్దే ఇది అవును సార్ ఓ మర్డర్ అంటే నమ్ముతారు ఓ రేపు అంటే నమ్ముతారు మరి దొంగలు ఉంటాయి సార్ చీప్స్ తంటిది నువ్వు కూల్ బ్రో లేనిపోయిన ఐడియాలు వీళ్ళకి ఇవ్వకు అసలు హాఫ్ నాలెడ్జ్ లా ఉన్నారు ఏంట్రా హాఫ్ నాలెడ్జ్ వెళ్ళ సెల్ లో వేసి కుమ్మితే ఫుల్ నాలెడ్జ్ బయటకు వస్తాయి బండి కిచెన్ లో ఏంటి మర్యాద లేకుండా ఉండండి ఫోన్ చేస్తాను ఇదిగో మాట్లాడు ఎవరు సార్ కేటీఆర్ అంటే కేసీఆర్ గారు అబ్బాయి ఆ నా ఫ్రెండే సార్ ఏంటి ఫోన్ నీకు ఇచ్చాడా అది కాదు సార్ వీడు చూసుకుంటా రే నువ్వు పావలాగా అద్దరిపై చేస్తున్నావు సార్ సార్ నన్ను డ్యూటీ చేయకుండా చేతులు కట్టేస్తున్నారు సార్ సార్ చేసిన ఆవరాక్షణ చాల వచ్చాయి సార్ మీరు చెప్పాక ఓ ఓకే ఓకే సార్ ఓకే సార్ ఇవ్వ సార్ బత్తాయి బాబ్జీ గారు మీ ఫ్రెండ్కి ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలియదు సార్ మమ్మల్ని క్షమించండి ప్లీజ్ ఆ లైన్జే లైన్జీ ఇంకెప్పుడు టచ్ అక్ ఇన్ వెళ్ళండి ఎస్ అదే వద్దు అలౌట్ లో సార్ బ్రో బాబ్జీ కామ్ బ్రో బ్రో చెప్పు ఎక్కడి నుంచి వచ్చావు బ్రో నా కోసం నాకోసం వాషింగ్టన్ఆసా ఎక్కడి నుంచి అయితేనే నిన్ను చూస్తుంటే మా అన్నయ్య చూస్తున్నట్టే ఉంది ఓహో బ్రోహ పిండేసావు చేతితో రసం తీసేసావు ఇదిగో చూస్తావు ఇక్కడి నుంచి బత్తాయి సామ్రాజ్యానికి నువ్వే రారాజు ఏ నీకు వారసులు లేరా బ్రో ఏ వారసులు వారసులు వాటి వారసులు బ్రో నువ్వు మరీ నన్ను పెద్దేస్తున్నావు ఎంత అన్నయ్యనంత మాత్రమే పెళ్లి అవుతా బయలు అమ్మినంత మాత్రమే పిల్లలుంటారా జస్ట్ ఎంగేజ్మెంట్ అయింది అంతే ఏం సిగ్గు అయితే నీ పెళ్లికి రాఘవేంద్ర సినిమాలో లాగా బత్తాయిలతో మండపం బత్తాయిలతో సోపడంతో బెడ్ బత్తాయితో దుప్పటి బత్తాయితో ఆపు అన్ని బత్తాయిలతోనే నా మనసులో మాట కరెక్ట్ క్యాచ్ చేసావు బ్రో ఇంతకీ ఏం చేస్తుంటావు బ్రో యుఎస్ లో బాగా సంపాదించాను హోటల్ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను ఫుడ్ సప్లై చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నాను కానీ దొరకట్లా నాట్ అవైలబుల్ నా మరదలు కూడా అదే బిజినెస్ కదా పెద్ద మెస్సే రన్ చేస్తుంది ఉండు పరిచయం చేస్తాను ఫుల్ గా దునేసుకుంటారు బాగుండదు రా మీరు చేసుకోబోయే అమ్మాయి నాకు పరిచయం చేయడం మళ్ళీ నేను మీరు ఏమన్నా లవ్ ఏంగిల్ సెట్ చేయమని అడగట్లేదు కదా జస్ట్ బిజినెస్ కోసమే కదా ఈ రోజు నువ్వు చేసిన హెల్ప్ కి నీ రుణం తీర్చుకునే సమయం వచ్చేసింది బ్రో ఒప్పేసుకోండి ప్లీజ్ తీర్చేయండి సార్ సరదా పాపం అంతే అంటావా అంతే సరే పద సార్ బొప్పిల్ రాజా అని అమెరికాలో ఉంటారు పెద్ద ఎన్ఆర్ఐ నమస్తే మా మనకి బాగా వచ్చేసింది ఎందుకు వచ్చాడు రావత చెప్పాను కదా అది కాదు బంగారం నాకు ఓ పేరుంది శైలజ నీ బంగారాలు సింగారాలు ఎక్కడైనా పెట్టుకో శైలు మరీ పుచ్చిపోయిన బత్తాలు చూడక నన్ను అవతల ఫ్రెండ్స్ ముందు నా పరుగు పోతుంది ఈయన కృష్ణ గారని ఫోర్ పీపుల్స్ కి తక్కువ రేట్ లో మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ అందించే మెస్ పెట్టాలని దృఢ సంకల్పంతో హైదరాబాద్ వచ్చారు అవునండి నాకు బిజినెస్ మీద ఎక్స్పీరియన్స్ లేదు కొన్ని రోజులు మీతో ట్రావెల్ చేస్తే నాకు ఐడియా వస్తుంది మీరు కోఆపరేట్ చేస్తే నేను ఇన్వెస్ట్ చేస్తాను ప్రాఫిట్ మీరే తీసుకోండి నా ద్వారా నలుగురు అన్నం పెట్టడానికి సాయం చేయండి చాలు వీడి ఫ్రెండ్ అంటే వీళ్ళగా నువ్వు కూడా ఒంకరగా ఉంటావు అనుకున్నాను బాబు నీ ముసలి ఒడియాలు పెట్టుకోకుండా నన్ను ఎండగడుతుంది కానీ నిన్ను చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నావు బాబు అవును బామ్మగారు సార్ నందరు బాబు బంగారం అంటుంటారు ఆ మీ ఫ్యామిలీని చూస్తుంటే నా ఇంటికి నేను వచ్చినట్టుంది కాదనుకండి ప్లీజ్ అయ్యో రేపు మెస్కి రండి మాట్లాడుకుందాం ఓకే థ్యాంక్స్ అండి ఆల్ హ్యాపీస్ హ్యాపీ అవును ఫ్యామిలీ ఫ్యామిలీ నీకు యాంటీ ఉన్నారంటమా ఓ అదే చిన్న బ్రేక్అప్ అయిందిలే అందుకే నేను అడం పెట్టుకుని రీఎంట్రీ ఇచ్చేసా ఓ ఇన మామూలు పత్తా కాదు బ్రో రేపటి నుంచి మా ఇద్దరి మధ్య స్ట్రాంగ్ ఫౌండేషన్ ఏసి మా ఇద్దరి పెళ్లి జరిపించి నీ చేతితోటి శోభన గదిలో పంపించాలి విత్ బత్తాయి అంటే రేపటి నుంచి నీ పెళ్లి నా పెళ్లి అదేంటి అంటే అంతే నా మా నీ పెళ్లి నా పెళ్లి అంతే తెలియలేదు అరే రే రే బాబ్జీ బాబ్జీ నా పెళ్ళంటే ఇడి పెళ్ళంటాడేంటి ఈ మంచి హలో ఏంటే నీ మెస్ వ్యాపారం అవ్వలేదా ఇంట్లో నీ చెల్లుందో లేదో చూసుకోవా ఏం మాట్లాడుతున్నావు దాన్ని ఎత్తుకొచ్చా నా దగ్గరే ఉంది వెళ్ళి చూడు హలో అక్క నిత్య ఎక్కడున్నావు ఇంట్లో చదువుకుంటున్నాను నీకేం కాలేదు కదా ఏం కాలేదు ఏమైందక్క హలో ఏంటి టెన్షన్ పడ్డావా జస్ట్ కిటింగ్ కిటింగే మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే నీ టెన్షన్ నిజం చేస్తా నాకు తెలీదు నువ్వు అదే మాట మీద తెలుసు అది వరకు తీసుకొస్తా

వాళ్ళు ఫుడ్ అంతా రిజెక్ట్ చేశారు అయ్యో వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఇవన్నీ మన అమ్మలేం కదా పైగా ఒక్కొక్క క్యారేజ్ సైజ్ లో ఉంది మీరు లేనిపోరే అడిగి ఇవ్వకండి మై డియర్ సీనియర్ మై డియర్ అసిస్టెంట్స్ ఇవన్నీ మనం అమ్ముతున్నాం మేడం కళ్ళల్లో కన్నీళ్లు తుడుస్తాం సాంబార్ లో ములక్కాడ్లు కూడా వేస్ట్ చేయకుండా ప్రతి ఐటమ్ మనీ చేద్దాం అలా కాదండి ఇవన్నీ సేల్ చేయడం చాలా కష్టం మీకు ఎక్స్పీరియన్స్ లేదు వదిలేయండి అదేంటండి అలా అంటారు మీరు బాధపడుతుంటే చూస్తూరుకోవడానికి నేను మీ లైఫ్ వచ్చింది మీకు ఆకలిస్తే చేతికి అందించి అరిటాకునవుతా మీకు దాహం ఇస్తే వన చిరుకు దాచి చిగురు టాక్నవుతా మీకు తల్లి పూస్తే జెండు బొమ్మ అవుతారు మీకు నడుము పూస్తే టైగర్ బొమ్మ అవుతారు ఈ వ్యాపారం ఎందుకు సార్ మనకి ఈ రోజుకి ఇదే వ్యాపారం మీరు ఉండండి మేము మాయమవుతాం కదా పంతొమ్మిది పంతొమ్మిది అలక్షణంత వచ్చింది బాగా లేకపడుతున్నారు ఐటమ్స్ ఎంత వరకు వచ్చాయి ఐటమ్స్ ఏంటి దుకాణం మాకు అమ్మాయికి నేను దగ్గర అవ్వాలంటే అప్పుడప్పుడు ఇలాంటి సాయాలు చేయాలిరా ఏంట్రా నీ ఏసీపీ ఆ మాత్రం వెళ్ళి చేయవా కాసేపు నువ్వు పోలీస్ వేను మర్చిపోయి ఈ ట్రాఫిక్ బఫే కంటిన్యూ చేయి అంతే బండా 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 హోల్డన్ ఏం సారు భోజన చేసిండ్రా మొక్కలు చూస్తే ఆకలితో నగనగలు ఉన్నారు అరే తినే రా రాబోయ్ అరే తింటే తిన్నో మళ్ళీ ఆకలేదా చెల్ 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 బండి పక్కది ఏమ్రా ఏంటి నువ్వు పెరిగేసుకోలేదు నాకు స్మెల్ పడదు తప్పు రాబోయ్ అట్లా రుద్దొద్దు అడుగు చూపు వార్త పెట్టుకోకు సార్ ఆగదు టైం లేదు నేను ఆగను నాకు టైం లేదు సార్ ఆగవయ్యా లైసెన్స్ సీ బుక్ ఆర్సీ పొల్యూషన్ అన్నీ ఉన్నాయి ఓకే నాకు టైం లేదు నేను ఆగను నాకు చాలా టైం ఉంది నేను ఆపు అబ్బా ఎందుకు నంబర్ ప్లేట్ లేదు అక్కడ వేయించుకోవడానికి టైం లేదు కదా మా వాడు వేయిస్తాడు వెళ్ళి లంచ్ చేయండి లంచ్ టైం ఎంత అవుతుంది వా ఓవా తినడానికి టైం లేదు అక్కడ సాంబార్ లేదు పెరిగేసుకో ఆయన సార్ ఈ ఆటోని వాల్వా బస్ తోలుతున్నాడు తోలుతున్నాడు సార్ ఏంటి బాబు తెల్లారా అడ్డంగా దారికి ఆశారా రే వీడు మాట కొంచెం తేడా చెక్ చేయి అయ్యి బాబోయ్ అట్ట మందు కోసం కాదురా మజ్జిగ కోసం ఇదేటండి పొలం నోట్లు ఎట్టారా ఓదు బే సార్ ఇంకా బోన్ చేయలేదు ఊరుకోండి బోన్ చేయలేదు అంత రేటే ఇప్పుడే నాకు చికెన్ ముక్కలు వేసుకునే బిర్యానీలు కడుపు నుండి తినేసే చెయ్యి కూడా నాకు వేసుకుని వచ్చేసేదండే కాకపోతే వాసం చూసుకోండి చాలా నాకేడు సార్ అందుకే బాగా ఒళ్ళు వేడి చేసి అదో టైప్ లో డ్రైవ్ చేస్తున్నాడు రేయ్ వీడికి కార్డ్ రేస్ పెట్టించు వీడికి రండి కార్డ్ రైస్ ఏంటి మేడం ఈ స్పీడ్ ఏంటి సార్ సార్ అర్జెంట్ గా ప్రోగ్రామ్ వెళ్తున్నాను ప్లీజ్ సార్ ఏయ్ చమక్ చంద్రా జబర్దస్ ఫస్ట్ ఏ బస్ ఓకే సార్ సార్ అదే పక్కకి ఇది ఉంచుకొని ఈ రోజుకి కొట్లేం సార్ ఏంటి ఇచ్చింది పద నిప్పు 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 ఈ తీసుకొని ఆ నిప్పు నాపండి సార్ ప్లీజ్ ఏ ఏ ఏ ఏ చంద్ర కమాన్ కమ్ బట్టే బాస్ ఏం చంద్ర పది ఇరవై ఇచ్చి ఎస్కేప్ అయిపోదాం అనుకున్నావా సార్ సార్ సడన్ గా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉంటేను ఎంటర్టైన్మెంట్ అవును సార్ అప్పుడు నన్ను ఎంటర్టైన్ చేయి పంపించేస్తాను అంటే మంది లంచ్ కాన్సెప్ట్ కదా లంచ్ తర్వాత రా చంద్ర వచ్చాడు ఎంటర్టైన్ చేయని సూపర్ సార్ మాకంటే చాలా బాగా ఆడారు సార్ అవునరా నన్ను ఎంటర్టైన్ చేస్తానని చెప్పి నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేలా చేశారు థ్యాంక్ యూ సార్ సరే అక్కడికి లంచ్ చేసేయాలండి మరి మీరు ఎంత మంచోళ్ళు సార్ ఫ్రీ లంచ్ పెడుతున్నారు ఫ్రీయా పేమెంట్ గట్టి వెళ్ళాలి ఇదేం కాన్సెప్ట్ సార్ బాబు బంగారం కాన్సెప్ట్ అక్కడ చేసిన వాళ్ళందరూ వసూలు చేయాలి మొత్తం బాబు ఇలా చూడయ్యా హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చి డబ్బు కట్టలేక అడుక్కోలేక సరైన తిండి తినక చూడండి అయ్యా ఎలా పడున్నారు బాబు నీ చేత్తో వాళ్ళకు ముద్ద పెట్టయ్యా థ్యాంక్ యూ అండి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను అబ్బే అదేం లేదండి ఇదిగోండి మేడం దిస్ ఇస్ మై బ్లడ్ అండ్ స్వెట్ ఇదేంటి రెండు వేల భోజనాలు తీసుకెళ్లారు లక్ష రూపాయలు తెచ్చిచ్చారు కమిషన్ కూర్చుంటారా సారీ మా వాళ్ళకి లెక్క తెలియక ఈ ఇక్కడ తీసుకెళ్లి డ్రా చేసుకుని డ్రా చేయటం ఏంటండి అసలు మీరు ఫుడ్ అమ్మలేదా అది తక్కువ రేట్ కమ్మేమో సార్ మీకు అబద్ధం చెప్పడం కూడా రాదు రే వాగ్రా చెప్పలే సార్ తప్పేముంది ముందు అమ్మడం మొదలు పెట్టాం మేడం కానీ సార్ కనిపించిన పేదలందరికి జారిపడి మరీ అన్నదానం చేశారు అడగందే అమ్మన్న అన్నం పెట్టదంటారు మా సార్ అడగకుండానే అందరికీ అన్నదానం చేశారు మేడం మా భోజనం పది మంది పేదవాళ్ళు ఆకలి తీర్చిందంటే ఆ పుణ్యం మాకు కూడా దక్కనివ్వండి ఈ రోజుల్లో కూడా మీలాంటి మంచి మనసున్న మనిషిని కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది మీరు చేసిన ఈ హెల్ప్ గురించి ఇంట్లో చెప్తే భోజనానికి తీసుకురమ్మని నానమ్మ మరీ మరీ చెప్పింది మీరు ఆగండి వర్కర్స్ అందరికీ తలో వంద రూపాయలు ఇవ్వండి బాగా కష్టపడ్డారు టిఫిన్ చేసి ఇంటికి వెళ్తారు రెండు వెళ్ళారు యూసఫ్ కూడా ఇడ్లీ బాగుంటుందా వెళ్ళండి ఓకే సార్ అసలు ఏమనుకుంటుందిరా